Hi అండి, welcome back to our channel. And ఈ రోజు కలెక్షన్స్ వచ్చేసి డోలాలో అండ్ గ్రూప్ sarees అండి. ఇవన్నీ నేను వేర్ చేశానండి. అందులో పర్పుల్ విత్ పింక్ కలర్ కాంబినేషన్లో saree అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. లైట్ వెయిట్ కూడా ఉంది, రీజనబుల్ అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. Just only seven hundred and twenty five rupees మాత్రమే. అండ్ ఓవరాల్గా పర్పుల్ షేడ్లో వస్తుంది saree and white colour వీవింగ్స్లో మనకి డిజైన్తో వస్తుంది saree ఓవరాల్గా. అండ్ బాటమ్ వచ్చేసి మనకి డోలా డిజైన్తో విత్ ఫ్లవర్స్తో వస్తుంది, ఓకేనా. అండ్ పింక్ కలర్కి బార్డర్ టాప్లో వచ్చేసి కూడా మనకి గోల్డ్ శారీతో వస్తుంది, కొంచెం మనకి ఒక వన్ ఇంచ్లో అట్లా. అండ్ పళ్ళు కూడా మనకి ఫ్లవర్స్ డిజైన్తో వస్తుంది. ఇది పళ్ళు చాలా చాలా బాగుంది కదండి. లైట్ వెయిట్ కూడా ఉంది saree అయితే, స్మూత్గా కూడా ఉంది. అండ్ ఇందులో కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయి. అండ్ ఓవరాల్గా పిక్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ పింక్ కలర్ వీవింగ్లోనే వచ్చింది. ఇది వచ్చేసి పిక్. బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్ లోనే వస్తుంది. బార్డర్ వీవింగ్ ఎలా ఉంటుందో సేమ్ అలానే బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ saree కూడా చాలా చాలా లైట్ వెయిట్ గా ఉంది. అండ్ చాలా చాలా బాగున్నాయి అండ్ బల్క్ క్వాంటిటీలో ఉన్నాయండి ఇవి. ఇందులో చూడండి క్వాంటిటీ ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇందులో మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంకో కలర్ వచ్చేసి ఆరెంజ్ విత్ పింక్ కలర్ లో వచ్చింది. ఇంకొక కలర్ ఇది ఇది వచ్చేసి catalogue piece, orange with pink colour. Orange colour అయితే చాలా ట్రెండీగా అయిపోయింది. ఆ ట్రెండీలో మనకి ఈ చాలా చాలా తక్కువ బడ్జెట్లో అండ్ మన ఆన్లైన్ కస్టమర్స్కి మాత్రమే మెయిన్గా ఇచ్చేది just only seven hundred and twenty five rupees మాత్రమే. అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి ఆల్ ఓవర్ ఇండియా. సో వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బల్క్ క్వాంటిటీలో ఉన్నాయి. ఏ కలర్ వీవింగ్ కావాలంటే ఆ కలర్ వీవింగ్ని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బాగుంది కదండి colour, orange colour with pink colour లో. ఇవి టూ కలర్స్ అండి. సో టూ కలర్స్ మనం బల్క్ క్వాంటిటీలో మన దగ్గర ఉన్నాయి sarees. మీకు ట్వంటీ పీసెస్ థర్టీ పీసెస్ ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మన దగ్గర ఉన్నాయి. శారీని క్లియర్ కట్ గా చూడండి, అస్సలు వాషబులే అనమాట. saree కూడా ఏం డ్యామేజెస్ ఉండవు, బాగుంటాయి అండ్ లైట్ వెయిట్ కూడా ఉంటాయి, సూపర్ గా ఉంటాయి. రీజనబుల్ బడ్జెట్ లో రీజనబుల్ ప్రైజెస్ లో just only seven hundred and twenty five rupees మాత్రమే. సో నచ్చిన శారీని, నచ్చిన కలర్ ని, నచ్చిన డిజైన్ ని మీరు చూసి పిక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి just only seven hundred and twenty five. And order place చేసుకోవాల్సిన స్టాక్ చూడండి ఒకసారి, స్టాక్ కూడా చాలా చాలా అవైలబుల్గా ఉంది. యాక్చువల్లీ ఇదే కాదు, ఇంకా మన దగ్గర ఉంది స్టాక్ అయితే గోడౌన్లో ఇక్కడే ఉంది స్టాక్. జస్ట్ మనం కొన్ని ఇక్కడ పెట్టుకున్నాం అంతే. అండ్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five ఈ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. హోల్సేల్ ఆపర్చునిటీ కూడా ఉందండి. హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఇప్పుడే స్టా స్టాల్ కానీ లేకపోతే ఇప్పుడే బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే the best point అండి. మీరు ఇక్కడ నుంచి స్టాక్ తీసుకెళ్ళొచ్చు. మినిమం స్టాక్ మనకి ట్వంటీ టు థర్టీ థౌజండ్ తీసుకెళ్ళాలనుకో హోల్సేల్లో మనకి ప్రైజెస్ అవైలబుల్గా ఉంటాయి. సో స్టాక్ చాలా ఉంది కదా. అండ్ స్టోర్ ఎక్కడ కూడా చెప్పేస్తాను. స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two. ఇక్కడ మనకి అన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. sarees ఒక్కటే కాదండి, ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, డ్రెస్సెస్ కలెక్షన్స్ ఉంటాయి, నైట్ వేర్స్ ఉంటాయి, నైటీస్ ఉంటాయి అండ్ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది మన దగ్గర. అండ్ వెంటనే షాప్కి విజిట్ అవ్వండి. నియర్ బై ఉన్నారనుకోండి ఖచ్చితంగా విజిట్ అవ్వండి, అస్సలు మిస్ అవ్వకండి స్టోర్ అయితే. అండ్ లైవ్ ఛానల్స్ కూడా చేస్తూ ఉంటామండి. డైలీ లైవ్ ఛానల్స్ వస్తుంటాయి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షార్ట్స్ కూడా చూస్తూ ఉండండి. డైలీ లైవ్ ఛానల్స్ వస్తాయి. లైవ్ ఛానల్స్లో అన్ని కలెక్షన్స్ చూపిస్తాం మనము. ఈవినింగ్ ఉంటుంది, మార్నింగ్ సెక్షన్స్ కూడా ఉంటాయి. కొన్ని ఎవ్రీ టైం మనకి మార్నింగ్ సెక్షన్స్లో ఉంటాయి, బట్ ఈవినింగ్ టైమ్స్లో dresses or night wears collections ఉంటాయి అప్పుడప్పుడు. ఇవి కూడా చూస్తూ ఉండండి. Thank you very much అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.